మెడికల్ షాప్ పై దాడి చేసిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. పుంగనూరు మెడికల్ షాప్ అసోసియేషన్ పుంగనూరు పట్టణ పరిధిలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద గల శ్రీ రాజేశ్వరి మెడికల్ షాపులో బుధవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు అద్దాలు, ఫర్నిచర్, మెడిసిన్లను ధ్వంసం చేసి మెడికల్ షాప్ యజమాని చంద్రాపై దాడికి పాల్పడ్డారని, మెడికల్ షాప్ పై దాడి చేసిన వారిపై చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని పుంగనూరు మెడికల్ షాప్ అసోసియేషన్ సభ్యులు గురువారం పుంగనూరు సిఐ శ్రీనివాసులకు ఫిర్యాదు చేశారు.
అందరూ రండి, రండి.
పేరు భానుప్రకాష్, నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్ పుంగనూరు ప్రెసిడెంట్ని. నిన్న రాత్రి 8 గంటల సమయంలో కొన్ని దుష్ట శక్తులు, అరాచక శక్తులు ఈ రాజశ్రీ మెడికల్, గోకుల్ సర్కిల్లో రాజశ్రీ మెడికల్ అని చెప్పేసి మన చంద్రారెడ్డి పెట్టుకున్నాడు. అక్కడికి వచ్చి దౌర్జన్యం చేసి డబ్బులు ఎత్తుకొని ఆయన్ని రోడ్లోకి లాగి కొట్టి బట్టలు చింపి ఫర్నిచర్ ధ్వంసం చేసి అద్దాలు పగలగొట్టి ఇన్ని కార్యక్రమాలు చేసినారు. ఇలాంటివి ఇట్లా మన ఊర్లో చాలా ప్రశాంతంగా ఉండే ఊరు, అనవసరంగా ఇట్లాంటి దౌర్జన్యాలు చేయడము, గలాట చేయడము పద్ధతి కాదు. ఏదైనా ఉంటే కూడా వాళ్ళకి ఏం సమస్య ఉన్నా కూడా కూర్చొని మాట్లాడొచ్చు. దానికి సంబంధించి అసోసియేషన్లు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క దానికి న్యాయం చేసేదానికి మేము ఉన్నాము. అదేవిధంగా మనము ఈరోజు మా ఈ విషయంగా మన సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన మీకు మేము న్యాయం చేస్తాము అని చెప్పి భరోసా ఇచ్చినారు. దానివల్ల మేము ఇప్పుడే బయట వచ్చినాము. ఇక్కడ పోలీస్ స్టేషన్లోనే ఈ విషయం అంతా జరుగుతూ ఉంది. మాకు న్యాయం చేస్తామని చెప్పేసి సిఐ శ్రీనివాసులు గారు మాకు హామీ ఇచ్చినారు కాబట్టి ఈ స్టేట్మెంట్ ఇస్తాను.
మొత్తం 60 మెంబర్స్
మెడికల్ అసోసియేషన్ మొత్తము 60 మంది మెంబర్స్ కూడా ఈ సందర్భంగా స్టేషన్ కాడికి వచ్చి సిఐ గారితో మాట్లాడి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.